నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఆంధ్రప్రదేశ్లో పాస్టర్లు, ముస్లిం నాయకుల ముసుగులో సంఘవిద్రోహ శక్తులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం హిందూ సమాజంపై నిందలు వేసి క్రోధాన్ని వెళ్లగక్కుతున్నాయి. భౌతిక దాడులు చేస్తామని, ఊచకోత కోస్తామని హెచ్చరిస్తున్నారు. ప్రభుత్వ వ్యతిరేక నిర్ణయాలను నిరసిస్తున్నట్లు నటిస్తూ ధ్వంస రచనకు పూనుకున్నట్లు ఇప్పటి వరకు జరిగిన సంఘటనలను బట్టి కూటమి నాయకులు ఆందోళన చెందుతున్నారు. ఇలాంటి మూకలకు విపక్షాలు అన్ని విధాలుగా సహకరిస్తున్నాయి. తమ ధర్మంపై శతాబ్దాల తరబడి జరుగుతున్న దాడులను భరించిన హిందూ సమాజంలో ప్రధానిగా మోదీ రాకతో మార్పు వచ్చింది. హిందూ మతాన్ని అవమానించే వారిపై ప్రతి విమర్శలు చేస్తూ ఎదుర్కోవడం ప్రారంభించారు. ఈ మార్పు కారణంగా ఎలాగైనా వారిని మరింత ఇబ్బంది పెట్టాలని అన్య మతాలు భావిస్తున్నాయి. సిఏఏ, త్రిబుల్ తలాక్, 370 ఆర్టికల్ రద్దు వరకు ఏవి ముస్లిం సమాజానికి వ్యతిరేకమైన చట్టాలు కావు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ చట్టాన్ని ఈ వక్ఫ్ ని పెట్టుకొని దోపిడీకి పాల్పడిన వాటికి అడ్డుకట్ట వేస్తోంది. అది అడ్డుకట్ట పడినట్టయింది. అయితే ఎన్నికల్లో ఓడిపోయిన కాంగ్రెస్ దాని మిత్రపక్షాలు పేద అమాయక ముస్లిం యువతకు ప్రలోభాల ఎరవేసి నిరసన పేరుతో ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేయించి మత కల్లోలాలు సృష్టి లక్ష్యంగా కనిపిస్తోంది. కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాలు ముస్లిం క్రైస్తవ వ్యతిరేకులుగా నిందలు వేసి ఆందోళనలతో సమాజాన్ని అస్థిరపరచడానికి వీరి ఆలోచన. ఇందులో భాగంగానే pastor praveen మరణానికి హిందువుల కూటమి ప్రభుత్వ కారణమని pastor ముసుగు కప్పుకున్న కొందరు గుండాలచే తీవ్రమైన ఆరోపణలు చేయించారనే ఆరోపణలు ఉన్నాయి. అంతేకాదు, తిరుమలలో నెలకు వందలాది గోవులను మరణించినట్లు అసత్య ప్రచారం చేస్తున్నారు. దీని వెనుక వైసీపీ హస్తం ఉందనేది బహిరంగ ప్రజలు ఆరోపిస్తున్నారు. బెంగాల్, అస్సాంలలో హింసను ప్రేరేపిస్తున్న కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు ఇప్పుడు ఏపీలో వైకాపాను కలుపుకొని ఇదే తరహాలో ఆస్తుల ధ్వంసానికి ప్రణాళిక వేసినట్లు కూటమి పార్టీల నాయకులు అనుమానిస్తున్నారు. హైదరాబాద్ కు చెందిన pastor praveen pagadala 10 రోజుల క్రితం రాజమండ్రికి తమ ద్విచక్ర వాహనంపై వచ్చి రోడ్డు పక్క గుంతలో పడి మరణించాడు. దాంతో దీనిని తమ స్వార్థానికి వాడుకోవడానికి వైసీపీ పాస్టర్లు భావించారు. క్రైస్తవులను పోగు చేసి పాస్టర్ని హత్య చేశారని, దీనికి హిందువులు కారణమని వారి అంతు చూస్తామని రెచ్చగొట్టసాగారు. అందులో బెన్నీలింగం అనే వ్యక్తి చేసిన అరుపులు దారుణంగా ఉన్నాయి. pastor praveen పగడాలది ఖచ్చితంగా హత్యే, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఒక్క క్షణం బైబుల్ని పక్కన పెడితే ఊచకోతకొస్తాం, మమ్మల్ని కెలకొద్దు, మేం మంచి వాళ్ళం కాదు, మూర్ఖులం, రౌడీయిజం గుండాయిజం వదిలిపెట్టి వచ్చాం, ప్రార్థనలు చేసే గుంపులున్నారు, యుద్ధం చేసే గుంపులున్నారు, ఎంతవరకైనా తెగిస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తులు ఉద్యమిస్తారు, మాతో పెట్టుకోవద్దు, మేం కన్నెర్ర చేస్తే ఊచకోతే ఖబర్దార్ అంటూ రాజమహేంద్రవరం ఆసుపత్రి వద్ద జనాన్ని రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేసి రెచ్చిపోయిన వైసీపీ మైనారిటీ విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుడు బెన్నీలింగం వైకాపా అధినేత జగన్ కుటుంబానికి సన్నిహితుడు. ఇతను కాదు, pastor అజయ్, కేఏ పాల్, మాజీ ఎంపీ హర్ష్ కుమార్లు కూడా pastor praveen the హత్యగా పేర్కొంటూ హిందువులను కూటమి ప్రభుత్వంపై ఆరోపణలు సంధిస్తూ క్రైస్తవ సమాజాన్ని రెచ్చగొట్టారు. రోజుల తరబడి రాష్ట్ర వ్యాప్త ఆందోళనలు, నిరసనలు చేయించారు. కూటమి ప్రభుత్వమే అతన్ని హత్య చేయించినట్లు కూడా ఆరోపించారు. పోలీసు విచారణను తప్పుదోవ పట్టించేలా ఒత్తిడి తెచ్చారు. కానీ పోలీసులు హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు pastor praveen ప్రయాణించిన దారిలో అతను మద్యం కొనుగోలు చేయడం, మత్తులో డ్రైవింగ్ చేయడం, రెండుసార్లు పడిపోవడం గుర్తించారు. పోస్టు మార్టం నివేదికను తమ విచారణను సరిపోల్చుకొని pastor మద్యం మత్తులో ప్రయాణిస్తూ రాజమండ్రి సమీపంలో గోతులో పడి మరణించినట్లు తేల్చారు. అయినా వీరి అసత్య ప్రచారం మానడం లేదు. pastor praveen అలా మరో డూపును తెచ్చి ఆడిస్తున్నారని ఆరోపించారు. రౌడీయిజం, గూండాయిజం చేస్తామని బహిరంగంగా ప్రగల్భాలు పలుకుతున్న బెన్నీలింగం వంటి వారు పాస్టర్లుగా ఉండడానికి అనర్హులని పలువురు అభ్యుదయ పాస్టర్లు విమర్శిస్తున్నారు. pastor praveen మాటలతో దైవాంశ సంభూతుడిగా భావించామని, కానీ మద్యం సేవించి అతడు పడిన పాటలు చూశాక తమ అభిప్రాయం మార్చుకుంటున్నామని ఎంతో మంది క్రైస్తవులు పేర్కొంటున్నారు. ఇక మరోవైపు తిరుమలలోని గోశాలలో వందలాది గోవులు మరణించాయని, ఈ విషయం బయటకు రాకుండా తొక్కిపెట్టారని తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి మాజీ చైర్మన్ జగన్ బంధువ భూమాన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. గోవుల మృతిపై కరుణాకర్ రెడ్డి ఎలాంటి ఆధారాలు బయటపెట్టలేదు, ఆరోపణలు చేశారు. టీటీడీ గోశాలలో గోవుల మృతి అనేది సున్నితమైన అంశం. ఇదే నిజమైతే హిందువులు వీటిని సహించరు. అలాగే టీడీపీ నేతృత్వంలో కొనసాగుతున్న కూటమి ప్రభుత్వంలో హిందుత్వానికి ప్రాధాన్యత ఇచ్చే బీజేపీ, జనసేన పార్టీలు గోవుల మృతి చెందితే చూసి చూడనట్లు వదిలేస్తారా? కనీసం 10 ఆవులు చనిపోగానే చర్యలు చేపట్టరా అన్న భూమాన ఆరోపణలతో ప్రజల్లో అనుమానం రాక మానదు. ఈ నేపథ్యంలోనే భూమాన చేసిన వ్యాఖ్యల్లో ఎలాంటి నిజం లేదని టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి స్పష్టం చేశారు. భూమాన డేట్ టైం చెప్పాలని, గోశాలకు వచ్చి రికార్డులను పరిశీలించాలని ఆయన చెప్పింది అబద్ధమని నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటారా అని సవాల్ విసిరారు. భూమానకు దమ్ముంటే తన సవాల్ స్వీకరించాలని భానుప్రకాష్ రెడ్డి ఛాలెంజ్ చేశారు. వాస్తవానికి నెలకు 20 నుంచి 30 వరకు గోవులు మరణించడం సాధారణమే అనేది తిరుమల తిరుపతి దేవస్థాన అధికారుల వివరణ ఇచ్చారు. వక్ఫ్ సవరణ చట్టంపై కూడా వైకాపా, కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు ముస్లిం వ్యతిరేక చట్టంగా అభివర్ణిస్తూ ముస్లిం సమాజంలో భయాన్ని ప్రేరేపించి వారితో ఆందోళనలు చేయిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని ముస్లిం సమాజంలో అత్యధిక శాతం మంది పేదరికంలో మగ్గిపోతున్నారు. నిరక్షరాస్యులు ఎక్కువ మంది. మోడీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ముస్లిం బాలికలను ప్రోత్సహించడంతో వారు చదువుతున్నారు. ట్రిపుల్ తలాక్ రద్దు, పౌరసత్వ చట్ట సవరణ, ఆర్టికల్ 370 రద్దులతో పాటు ఇప్పుడు వక్ఫ్ చట్టం కూడా సవరించడంతో ముస్లింలు పేదరికంలో మగ్గిపోవాలని భావించేవారే. వక్ఫ్ ని అడ్డు పెట్టుకుని దోపిడీకి పాల్పడిన వారు కంగు తిన్నారు. దాంతో కూటమి ప్రభుత్వంపై ఆందోళన చేయాలని అమాయక ముస్లిం యువతను వీరే ప్రేరేపిస్తున్నారు. పైగా వైకాపా, కాంగ్రెస్, కమ్యూనిస్టు పార్టీలు రాష్ట్ర వ్యాప్తంగా సదస్సులు నిర్వహిస్తూ కూటమి ప్రభుత్వాన్ని మతతత్వ ప్రభుత్వాలుగా ఆరోపిస్తున్నాయి. ముస్లింలను అణగదొక్కేందుకు, ముస్లింల భూములు ఆక్రమించేందుకు వక్ఫ్ చట్ట సవరణలు ఆరోపిస్తున్నాయి, సవరణ చేసినట్టుగా ఆరోపిస్తున్నాయి. ఇంకా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ వర్గాలు ఆడింది ఆట పాడింది పాటగా ఉండేది. కాంగ్రెస్ కి మొదటి నుంచి క్రైస్తవులు, ముస్లింలు ఓటు బ్యాంకుగా ఉన్నారు.
కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి పార్టీ పెట్టిన జగన్ కు వీరంతా మద్దతు ఇచ్చారు. దాంతో వీరిని శాశ్వత ఓటు బ్యాంకుగా మార్చుకునేందుకు జగన్ మత వివక్షకు పాల్పడ్డారు. హిందువులను అన్య మతాలు ద్వేషిస్తున్నా, అవమానిస్తున్నా, హిందూ ధర్మంపై దాడులు చేస్తున్నా పట్టించుకోలేదు. ముల్లాలు, పాస్టర్లకు నెలవారీ జీతాలు, చర్చిల నిర్మాణానికి నిధులిచ్చారు. అతివాద హిందూయేతరులో కొందరు హిందూ దేవాలపై దాడి చేసిన, విగ్రహాలు, రథాలను ధ్వంసం చేసిన, పిచ్చివాళ్ల చర్యలుగా చిత్రీకరించినా పట్టించుకోలేదు. మత మార్పిళ్లు తీవ్రంగా జరుగుతున్నా ప్రోత్సహించడం తప్ప అడ్డుకోవడం లేదు. అడ్డుకుంటున్న వారిపై కేసులు పెట్టారు. దీంతో హిందూ సమాజం ఎన్నికల్లో వైసీపీకి గట్టి బుద్ధి చెప్పింది. 151 సీట్ల నుంచి 11కు తగ్గించింది. ఆ పార్టీకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. ఈ నేపథ్యంలో వైసీపీ కూటమిని, దానిని అభిమానిస్తున్న పాస్టర్లు, ముల్లాలు జీర్ణించుకోలేకపోతున్నారు. కూటమి ప్రభుత్వంపై అసహనం వెళ్లగక్కుతున్నారు. నిజానికి కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అభివృద్ధికి పెద్దపీట వేసింది. దళితులు, ముస్లింలు, వెనుకబడిన వర్గాల అభివృద్ధికి పలు పథకాలు అమలు చేస్తుంది. కానీ తమ స్వార్థ ప్రయోజనాల కోసం కొందరు పాస్టర్లు, ముస్లిం నాయకులు అమాయకమైన హిందువులను కూటమి ప్రభుత్వంపైకి ఎగదోస్తున్నారు. సమాజంలో అశాంతికి కారణమవుతున్నారు. సంఘ విద్రోహ శక్తులను బహిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బెన్నీలింగం, అజయ్, కేఏ పాల్, మాజీ ఎంపీ హర్ష కుమార్లు క్రైస్తవులను తప్పుదోవ పట్టించేలా ప్రవర్తించారు. వీరి మాటలు విని రోడ్డెక్కిన వారంతా సంయమనం కోల్పోయి హిందువుల ఆస్తులపై దాడులకు దిగితే మత కల్లోలాలు జరిగేవి, పూడ్చలేని నష్టం జరిగేది. వక్ఫ్ చట్టంపై నిరసనకు దిగిన అల్లరి ముఖ బెంగాల్లో చేసిన దాడులలో ముగ్గురు మరణించగా పదుల సంఖ్యలో గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తులు ధ్వంసమయ్యాయి. ఇక్కడ కూడా ఇలాంటివి జరిగి ఉంటే పాస్టర్లు, రాజకీయ నాయకులుగా ముసుగు వేసుకున్న ఇలాంటి సంఘ విద్రోహ శక్తులను రాష్ట్ర బహిష్కరణ విధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన R voice కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే are voice కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. వాటి ద్వారా కూడా ఛానల్ కి ఆర్థికంగా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.